నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు ఢిల్లీ ఎందుకు వెళ్ళలేదు, మీరు వెళ్తారని చెప్పారు కదా, అది ఇది అని చెప్పేసి చాలా క్వశ్చన్స్ అయితే నన్ను అడుగుతూ అయితే జరుగుతుంది అనమాట. లెక్క ప్రకారం ఈరోజు ఢిల్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అంటే ఓట్లు వేస్తున్నారు ఈరోజు జనం, అక్కడ ఉన్నటువంటి ప్రజలు. లెక్క ప్రకారం 2వ తారీఖు కానీ 3వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ pawan kalyan గారు అక్కడికి వెళ్ళి ఒక స్పీచ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా రోడ్ షోలు అవన్నీ చేయాల్సి ఉంటుంది. నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు కదా, అదేవిధంగా pawan kalyan గారు కూడా చేయాల్సి ఉంటుంది. బట్ ఎందుకు చేయలేదని చెప్పేసి నేను చాలామంది క్వశ్చన్ చేసినప్పుడు నిజం చెప్తున్నా, నా దగ్గర సమాధానం అయితే లేదు. pawan kalyan గారు ఎందుకు వెళ్ళలేదో కూడా ఎవరికి కూడా తెలియదు. అయితే ఈరోజు ఒక అప్డేట్ అయితే వచ్చింది. దీన్ని చూసిన తర్వాత అర్థమైంది pawan kalyan గారు ఎందుకు వెళ్ళలేదు అని చెప్పేసి. గుర్తుపెట్టుకోండి, జనసేన పార్టీ pawan kalyan గారికి ఏదైనా జరిగితే వెంటనే రియాక్ట్ కాదు. అసలు అక్కడ ఆయన ఎందుకు వెళ్ళట్లేదు అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం కూడా ఇయ్యదు. బట్ ఇప్పుడు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే pawan kalyan గారు వైరల్ ఫీవర్తో ఇబ్బంది పడుతున్నారు. వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు. ఇది కూడా చెప్పింది ఎవరు? pawan kalyan గారి పిఆర్ఓ ఎవరైతే ఉంటారో ఎల్ వేణుగోపాల్. సో ఆయన గారు అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ప్రస్తుతానికి ఎల్ వేణుగోపాల్ గారు ఆయన చెప్పారు. ఆయన చెప్తుంది ఏంటంటే వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్న ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు వైరల్ జ్వరంతో ఇబ్బంది పడుతున్నారు. జ్వరంతో పాటు స్పాండిలైటిస్ బాధ పెడుతుంది. వైద్యుల సూచనల మేరకు ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్నారు. వీటి మూలంగా గురువారం నాటి రాష్ట్ర కేబినెట్ సమావేశానికి pawan kalyan గారు హాజరు కాలేకపోవచ్చు అని చెప్పేసి ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో క్లారిటీ వచ్చింది కదా, pawan kalyan గారు ఢిల్లీ వెళ్ళకపోవడానికి రీజన్ అయితే ఇదే, హెల్త్ ఇష్యూస్. ఈ స్పాండిలైటిస్ సమస్య ఇప్పటి నుంచే కాదు, pawan kalyan గారిని ఈ వెన్నునొప్పి అనే సమస్య గత కొన్నేళ్ళ నుంచి వెంటాడుతుంది. చాలాసార్లు ఇబ్బంది కూడా పడ్డాడు. ఆ నడవడానికి కావచ్చు, కూర్చోవడానికి కావచ్చు, చాలా ఇబ్బంది పడ్డారు. అంటే మేబీ నాకు అనిపించేది ఏంటంటే pawan kalyan గారి రెగ్యులర్ Politics వచ్చేసిన తర్వాత బాడీ మీద అంత శ్రద్ధ పెట్టట్లేదేమో. రెగ్యులర్గా ఆయన కరాటే నేర్చుకున్నారు, మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్నారు, అవన్నీ నేర్చుకున్నా కూడా రెగ్యులర్గా ఆయన ఎక్సర్సైజ్ చేయట్లేదేమో అనిపించింది. ఎందుకంటే ఈ స్పాండిలైటిస్ అవన్నీ కూడా బాడీ ఫ్రీగా ఉంటే అవి మ్యాక్సిమం రావు. కానీ మరి pawan kalyan గారు ఎందుకో తరచూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఆయన ఎలక్షన్స్ ముందు కూడా కొన్ని అనారోగ్య సమస్యలు, ఎలక్షన్స్ తర్వాత అనారోగ్య సమస్యలు, ఇప్పుడు అనారోగ్య సమస్యలు, మరి ఏమో అర్థం కావట్లేదు. ప్రస్తుతానికైతే వైరల్ జ్వరం అయితే ఇబ్బంది పెడుతుందంట. ఆయన త్వరగా కోలుకోవాలని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటున్నారు. మరోపక్క ఆయన చేస్తున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి స్పష్టంగా వెళ్తున్నాయి. చాలా జాగ్రత్తగా చేస్తున్నారు, చాలా నీట్గా చేస్తున్నారు, ఆహ్వానించదగిన స్థాయిలో చేస్తున్నారు. అవి మాత్రం చాలా బాగున్నాయి. కానీ ఈయన్ని ఈ అనారోగ్య సమస్యలు వెంటాడడం, అదేవిధంగా ఈయన ఢిల్లీకి వెళ్ళకపోవడం, సో దీన్ని బట్టి మీకు లాజిక్ అర్థమైంది కదా. మేబీ లెక్క ప్రకారం ఈరోజు ఫిబ్రవరి 5వ తారీఖున ప్రకాశం జిల్లాలో కూడా ఏదో సభ నిర్వహించాల్సి ఉంది. సో ఆ సభకు కూడా pawan kalyan గారు వెళ్ళాల్సి ఉంది, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సమక్షంలో నిర్వహిస్తున్నటువంటి ఆ సభకి. మరి అసలు ఆ సభ ఏమైంది, దానికి కథ ఏందనే దానికి సంబంధించి కూడా ఒక్క అప్డేట్ కూడా బయటికి రావట్లేదు. మరి నాకు అది అర్థం కావట్లేదు. అసలు ఏదైనా అప్డేట్ బయటికి విడుదల చేయడమో చేయకపోవడమో, దానికి సంబంధించి ఏం జరుగుతుందో ఏం జరగట్లేదో కూడా కార్యకర్తలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదంటే ఇది కూడా ఇప్పుడు ఈయన హెల్త్ కండిషన్కి సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారి పిఆర్ఓ ఎవరైతే ఆయన ఉన్నారో ఆయన చేసినటువంటి పరిస్థితి. మరి ఇది జనసేన పార్టీ అఫీషియల్గా రిలీజ్ చేయలేదు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా చెప్పలేదు, జనసేన పార్టీ నాయకులు ఆయన చుట్టూ ఉంటారు వాళ్ళు ఎవరు కూడా చెప్పలేదు, ఏం చెప్పినాడు ఇలా ఉందన్నమాట. మరి నాకు అదే అర్థం కాదనమాట. పవన్ కళ్యాణ్ గారికి ఏం జరిగినా వెంటనే అప్డేట్స్ రావు. అదేవిధంగా పార్టీ అసలు డే బై డే ఆయన డే టు డే షెడ్యూల్స్ ఉంటాయి కదా పవన్ కళ్యాణ్ గారి, ఆయన ఉప ముఖ్యమంత్రి కదా, ఉంటాయి కదా, వాటికి సంబంధించి ఏముండదు. అదేవిధంగా ఎక్కడ మీటింగ్స్ ఏంది కథ అనే దానికి సంబంధించి ఏముండదు. సో ఈ విధంగా చాలా జరుగుతున్నాయి. మరి నాకైతే ఏం అర్థం కావట్లేదు. ఏదేమైనప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంత త్వరగా కోలుకోవాలని మనందరం కూడా ప్రార్థిద్దాం. ఆయనకి వైరల్ ఫీవర్తో పాటు స్పాండిలైటిస్ అనే ఒక సమస్యతో చాలా ఇబ్బంది పడుతున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థించండి.